అక్కడ మళ్ళీ కాదు, ఇక్కడ మళ్ళీ మీకు వస్తాయి.
కానీ
ఎవరు మీ అప్పరెడ్డి పిల్లలు
అక్కడ పోయి తీపో. పోతున్నా పోతున్నా.
నమస్కారం.
కొద్దిగా గ్యాప్ గ్యాప్ గ్యాప్. పట్టుకో, గట్టి పట్టుకో. పైకి పైకి. నమస్తే. నరసింహ.
అది కూడా కొడతారు ఇంకా.
ఇంకా ఇంకి జరుగు, ఇంకా
ఆ, ఆ.
ఎంకి జరుగు, ఇంకా నువ్వు గీనే ఉంటే ఎట్లా? ఇంటికి జరుగు.
జరుగురి, జర జరుగురి.
అక్కడ
దా ఇక్కడ రా.
అడ్డం జరుగుతారా మంచిగా?
మొదటి ఫౌండేషన్ అప్పరెడ్డిది. మనం చాలా కష్టపడ్డాం సార్, మనకు చేయాలి మండలకు. చెప్పురే చెప్పురే, మనం అందరం కష్టపడితేనే సార్ గెలిచిండు.
బాగా పెద్ద మనిషి తొందర సైడ్కి రావా? ఆ, ఆ, ఆ. అవుతుంది అవుతుంది, రస్ రస్. లోపల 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 సార్. జర సైడ్ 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 ఇస్తారా? సైడ్ ఇస్తారా? సైడ్ ఇస్తే మీరు అంతా వస్తారు. ఏ జంగిలి, జర సైడ్ సైడ్. ఏ భయ్యా, నికాల్ నికాల్ నికాల్. లేపు కెమెరా, లేపు పైకి లేపు.
ఇంకా ఇంకా
లేపు కెమెరా, లేపు పైకి లేపు.
వెనక చెప్తే వాళ్ళు.
బొట్టు పెట్టాలి, బొట్టు పెట్టాలి.
కొంచెం వెనకాల జరగండి.
అందరు ఫోటోలు పడతాయి.
మీరు అందరూ స్లో అంత వీసేపు
అందరూ అలా వస్తున్నాం.
మనకేం అలవాటు లేదురా నాయన ఈ ఫోటోలు. కొంతమంది
బాగా
బొట్టు కడతాలా?
అది
ఉన్న కాడికి వేసేది.
మీ వాళ్ళతో కొబ్బరికాయలు కొట్టు.
బొట్టు పెట్టు, బండారు బొట్టు లేదు, బొట్టు పెట్టు,
బొట్టు పెట్టు, బొట్టు లేదు బండారు ఉంటే పెట్టు.
ఇంతమంది బండారు బొట్టు పెట్టిరే.
బండారు బొట్టు పెట్టు.
జర అటు క్రాస్ గారు.
వాళ్ళు కొట్ట నాకు, వాళ్ళు కొట్ట నాకు.
అరే పెద్ద మనుషులు ఎవరు వాళ్ళు కొట్టుర్రి.
పెద్ద కుర్మ, పెద్ద కుర్మ ఎవరు?
కొద్దిగా గ్యాప్ ఇచ్చేసి అట్లే ఉండు, సైడ్కు ఉండు, ఫోటో
కొంచెం లైన్ ఫోటో వేసుకుందాం.
నువ్వు వాళ్ళు ఉన్నారు అధికారులు, అధికారులు.
ఫోటో జరగండి
హెల్ప్ రండి. ఇప్పుడు మనం ఎంత హెల్ప్ పోతే అంత మంచిగా వస్తుంది. అందరూ అక్కడ కూడా మేము జరుగుతుంది.
ఇంకా ఇంకా
నువ్వే ఆట ఉంటున్నావు.
మరి నేనైతేనే కదా వచ్చేది అదే.
మీరు
మేము కాదు, మీరు వెడల్పు ఉండరు, మేము పోయేది కాదు, మీరు వెడల్పు ఉంటే వస్తుంది.
రాజేష్.
చూడండి సార్, ఒకసారి సార్ చూడండి.
జరుపు, వెనక జరుపు.
ఏదో ఒకటి.
రైట్ సార్ చూడండి. ఓకే.
ఇది సార్, ఇది ఇది.
హలో, జై కాంగ్రెస్. మొదటిగా పార్లమెంట్ సభ్యుడిగా మనం ఎన్నుకున్నటువంటి మన నాయకుడు పిలిస్తే కొలిగే డాక్టర్ మల్లురవి గారు మన అప్పారెడ్డిపల్లి గ్రామానికి రావడం జరిగింది. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాను. అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం మన మండలంలో 5 సంవత్సరాలుగా జిల్లా పరిషత్ నుండి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసినటువంటి గౌరవం ప్రభాకర్ రెడ్డి గారిని కూడా వేదికను ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఠాకూర్ బాలాసింగ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆమనగల్లు యాదవ్ నరసింహ గారు, పిసిసి సభ్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా మాడుగుల మండల పెద్దలు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలైనటువంటి విజయమ్మ గారు, అదేవిధంగా మరి పెద్దలు ఆమనగల్లు మాజీ జడ్పీటీ సభ్యులు పెద్దలు శ్రీపాతి శ్రీనివాస్ రెడ్డి గారు, మరియు మాజీ ఎంపీటీ సభ్యులు పాలకొండ నారాయణ గారు, ఇక్కడ ఒకటి అందరూ బయట వాళ్ళు కూడా లోపలికి వచ్చి కూర్చోండి, కొంచెం తొందరగా పిలుస్తాం, టైం కూడా చాలా ఎక్కువగా అయింది. సెక్రటరియట్ లో ఉండడం రావడం కొంచెం ఆలస్యమైంది. అయినా కూడా మేము ఎమ్మెల్యే గారు సకాలంలో రావడము మరియు బ్రాహ్మణపల్లిలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించుకొని ఇక్కడికి అప్పారెడ్డిపల్లి గ్రామానికి వచ్చి అప్పారెడ్డిపల్లి గ్రామంలో మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ జిల్లా పరిషత్ నిధుల నుంచి మంజూరైనటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి మరి ప్రారంభోత్సవము, అదేవిధంగా బీసీ కమ్యూనిటీ హాల్ కుర్మ సంఘం బిల్డింగ్ జిల్లా పరిషత్ నిధుల నుంచి మంజూరైనటువంటి 12 లక్షల రూపాయలతో మంజూరైనటువంటి ఆ భవనాన్ని కూడా పెద్దలు మల్లురవి గారి చేతుల మీదుగా మరియు మన గౌరవ శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా పదవీ విరమణ పొందుతున్నటువంటి ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా మరి ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమం చేసుకున్నాం. ఈ యొక్క అప్పారెడ్డిపల్లి గ్రామంలోనే కాకుండా మండలంలో వారు జడ్పీటీసీగా మేమందరము మండలంలో ఉన్నటువంటి ఎంపీటీసీ అందరం కూడా మా యొక్క మండల ప్రజా పరిషత్ పాలక వర్గాల సహకారంతో మాడుగుల మండలంలో జిల్లా పరిషత్ నుంచి నిధులు తీసుకొని వచ్చి మరియు అప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఎమ్మెల్యే గారు అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి సహకారం తీసుకొచ్చి కూడా మన మాడుగులంలో గ్రామ గ్రామాల్లో తండ తండాల్లో కూడా మనం అందరం కూడా సీసీ రోడ్డు వేసుకోవడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. మొన్ననే గౌరవ శాసనసభ్యులు ఎన్నికైన తర్వాత NREGS నిధుల నుంచి కూడా మన మండలానికి దాదాపు కూడా 3 కోట్ల రూపాయలను మంజూరు ఇచ్చిండ్రు. అవన్నీ కూడా ప్రతి గ్రామంలో వేసుకోవడం జరిగింది. ఈ రోజు బ్రాహ్మణపల్లి గ్రామంలో, కొత్త బ్రాహ్మణపల్లి గ్రామంలో ఆ యొక్క సీసీ రోడ్లను మరి ప్రారంభోత్సవం చేసుకొని రావడం జరిగింది. మరి మీకు అందరికీ తెలుసు, మనం ఎంతో ఆశలతో మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, పేదల బ్రతుకులు బాగుపడాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడాలి అన్నప్పుడు మనం అందరం కూడా 10 సంవత్సరాల టీఆర్ఎస్ నిరంకుశ పాలనను ప్రాలగోలి మన ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నామనే విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా మన కల్వకుర్తి నుంచి కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ నిలిపినటువంటి మన నారాయణ రెడ్డి గారిని అభ్యర్థిగా పంపిస్తే మనమందరం కూడా కల్వకుర్తి నియోజకవర్గం గెలిపించుకున్నాం. ముఖ్యంగా మాడుగుల మండలం నుంచి కాంగ్రెస్ కంచుకోట అయినటువంటి మన మాడుగుల మండలంలో, మాడుగుల మండలం నుంచి అత్యధిక మెజారిటీనిచ్చి మనము పెద్దలు నారాయణ రెడ్డి గారిని శాసనసభ్యునిగా గెలిపించుకున్నాం. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో మనకు సుపరిచితుడు, పార్లమెంటు సభ్యునిగా, శాసనసభ్యునిగా విశేష అనుభవం ఉన్నటువంటి మల్లురవి గారిని మన అభ్యర్థిగా సోనియమ్మ గారు ప్రకటించి రేవంత్ రెడ్డి గారు బలపరిస్తే మనం కూడా మళ్ళీ కల్వకుర్తి నియోజకవర్గంలో మెజారిటీ ఇచ్చి, ముఖ్యంగా మాడుగుల మండలంలో కూడా మెజారిటీ ఇచ్చి మనం మన కాంగ్రెస్ పార్టీ కంచుకోట మాడుగుల మండలం అని నిరూపించడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, పెద్దలు కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారు, పెద్దలు కీర్తిశేషులు భట్టు రుక్మారెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు శాసనసభ్యులుగా, రుక్మారెడ్డి గారు సమితి అధ్యక్షులుగా, మండలాధ్యక్షులుగా ఈ ప్రాంతానికి, ముఖ్యంగా మన మాడుగుల మండలానికి బాగా పేదలు ఉన్నటువంటి, గిరిజన తాండాలు ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతానికి మరి అప్పుడున్న ప్రభుత్వాల ద్వారా కొట్లాడి అరకొర నిధులు ఉన్నప్పటికీ కూడా మన మండలానికి రోడ్లు కానివ్వండి, పాఠశాల భవనాలు కానివ్వండి, ఇతర మౌలిక సదుపాయాలను ముఖ్యంగా గిరిజన సోదరీ సోదరులకు అందించిన ఘనత మన కాంగ్రెస్ పార్టీ అని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. మరి 10 సంవత్సరాల కాలం తర్వాత మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. గౌరవనీయులు ఈ ప్రాంతం ముద్దుబిడ్డ, నల్లమల అచ్చంపేట ముద్దుబిడ్డ అయినటువంటి కొండారెడ్డిపల్లి గ్రామానికి చెందినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. వారి నాయకత్వంలో మరి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు శాసనసభ్యులుగా మన ప్రాంతం నుంచి ఉన్నారు. మరి పక్క కాన్స్టిట్యుయెన్సీ అయినటువంటి అచ్చంపేట నుంచి వంశీకృష్ణ గారు ఉన్నారు. మరి ఇంకా పక్కన నాగర్ కర్నూలు, షాద్నగర్ నుంచి కూడా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తహసీల్దార్ గారు మరియు గౌరవ పోలీస్ సిఐ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంపీడీఓ గారు మండలం నుంచి మన అభిమానం చేత ఎన్నుకోబడినటువంటి గౌరవరం ప్రభాకర్ రెడ్డి గారు మరి 5 సంవత్సరాలు తన పదవీ కాలాన్ని పార్టీలకు అతీతంగా ఈ రోజు మన గౌరవ జడ్పీటీసీ గారిని సన్మానించాలని ఒకటి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన నిర్ణయం చేసి మొదటగా ఎమ్మెల్యే గారికి తెలియపరచడం, ఆ తర్వాత నేను 4 రోజుల క్రితమే గౌరవ ఎంపీ గారికి వారికి పిఏ గారి ద్వారా తెలియపరిచినప్పుడు ఎంపీ గారికి పార్లమెంట్ సెషన్ నడుస్తున్నది, మరి రావడానికి వీలు కుదురుతుంది 4 తారీఖు అన్నప్పుడు తప్పకుండా వీలు చేసుకోవాలని నిన్న జడ్పీటీసీ గారు ఎంపీ గారితో రవి గారితో మాట్లాడినప్పుడు, మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మాట్లాడినప్పుడు కూడా ఏదేమైనా నాకు ఈ రోజు అలంపూర్ కాన్స్టిట్యున్సీలో సంపత్ మాజీ శాసనసభ్యులు సంపత్ గారికి టైం ఇచ్చినా నేను అని చెప్పినప్పుడు, లేదు సార్ మీరు తప్పకుండా మాడుగులకు రావాలి, ఈ రోజు ప్రభాకర్ రెడ్డి గారి పదవీ విరమణ కార్యక్రమం ఉంది, మేమందరం కూడా మిమ్మల్ని గెలిపించుకున్నాం, తప్పకుండా మీ యొక్క కార్యక్రమాన్ని ఏ టైంకైనా సరే వచ్చి అటెండ్ చేయాలన్నప్పుడు ఎంపీ గారు మరి దాన్ని హుందాగా స్వీకరించి తప్పకుండా నేను మీరు పిలవడం ఏంది, రాకపోవడం ఏంది, మీ మండలంలో నాకు ప్రచారం ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు కూడా అపూర్వ స్వాగతం పలికి ఇరువేను, ఆర్కపల్లి, మాడుగుల ఇతర గ్రామాల్లో జరిగిన మీటింగులో కూడా పెద్ద ఎత్తున మహిళలు పురుషులు పాల్గొని మాకు అఖండ మెజారిటీ ఇచ్చిన మాడుగుల మండలానికి నేను తప్పకుండా వస్తానని చెప్పి సెక్రటరియట్ లో ముఖ్యమంత్రి గారిని కలిసే పని ఉన్నా కానీ ఒక గంట ముందుగా సెక్రటరియట్కి వెళ్ళి ముఖ్యమంత్రి గారితో పని ముగించుకొని వారు అక్కడ 10:30 11 గంటలకు హైదరాబాద్ లో సెక్రటరీలో బయలుదేరి వయా కుక్కుగూడ మీదుగా కడతాల మీదుగా మన అప్పారెడ్డిపల్లి గ్రామానికి మొదటిసారిగా పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత ఈ పర్యాయం ఇక్కడికి వచ్చిన పార్లమెంట్ సభ్యులు మల్లురవి గారిని బాగా అభిమానించే మీ అందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే రోజుల్లో వారు మన మాడుగుల మండలానికే కాకుండా కల్వకుర్తి నియోజకవర్గానికి, నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా కేంద్రం నుంచి ప్రత్యేక నిధులు తీసుకొని వచ్చి మా మండలంలో, ముఖ్యంగా మా నియోజకవర్గంలో మా శాసనసభ్యులు అడిగినటువంటి ప్రతి ప్రజా సమస్యను తీర్చడానికి వారు ముందుండాలని, ఉంటారని మీ పక్షాన నేను అభిలాషిస్తా ఉన్నాను. మరి ప్రభాకర్ రెడ్డి గారి నుంచి చెప్పాలంటే ఇప్పుడు ముఖ్యంగా వారి కార్యక్రమం ఇది. మన ఎమ్మెల్యే గారి గురించి మనము శాసనసభ్యులుగా, ఎమ్మెల్సీగా వారి పనితనం అంతా మనకు అందరికీ తెలుసు కాబట్టి మళ్ళీ ఒకసారి మన పార్టీలోకి ఆహ్వానించి వారిని శాసనసభ్యులుగా ఎన్నుకున్నాం మనం. మరి ప్రభాకర్ రెడ్డి గారు ఈ రోజు పదవి విరమణ పొందుతున్నాడు జడ్పీటీసీకే కానీ రాజకీయాలకు కాదు, ప్రజాసేవకు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మేమందరం కూడా గత 30 సంవత్సరాలు నేను వారితో అభినవ సంబంధం, ఆయన ఎంపీటీసీగా రాజకీయ రంగ ప్రవేశం ఈ అప్పారెడ్డిపల్లి గ్రామంలో చేసినప్పుడు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా జడ్పీటీసీగా 2 సార్లు ఉన్నప్పటికి కూడా వారు ప్రజా సమస్యల మీద అందరి అభిప్రాయాలు తీసుకొని తనకు ప్రభుత్వం అధికారం లేకపోయినా 10 సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్ ద్వారా తనకు వచ్చే అరకొర నిధులను కూడా అన్ని గ్రామాలకు 33 గ్రామ పంచాయతీలకు, మండలంలో ఉన్న గ్రామ పంచాయతీలకు పంపిణీ చేస్తూ వారు సేవలు అందించారు. మరి వారు రాబోయే రోజుల్లో మరింత మన అభిమానంతో ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ మరి పెద్దలు మల్లురవి గారు, పెద్దలు నారాయణ రెడ్డి గారు, బాలాసింగ్ గారు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా తప్పకుండా ప్రజలు ఎంతో ఆకాంక్షలతో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి మనమందరం కూడా మన ప్రాంత మాడుగుల అల్లుడు రేవంత్ రెడ్డి గారు, మరి నల్లమల ముద్దుబిడ్డ, మన ప్రాంతానికి చెందిన మన ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు కాబట్టి మనము మరిన్ని ఎక్కువ నిధులు తీసుకొచ్చని కల్వకుర్తి ఎత్తిపోతల పథకం, రైల్వే ప్రాజెక్ట్ అనుకోండి, డబల్ రోడ్లు అనుకోండి, బీటీ రోడ్లు కానివ్వండి, ఇతర ఇతర కార్యక్రమాలను కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో తప్పకుండా ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిందో హామీలు నెరవేరుస్తూ హామీలు ఇవ్వని స్కీమ్లను కూడా తీసుకొని వచ్చి ప్రజారంజకమైన పాలన అందించడానికి మా యొక్క ప్రజల సహకారం ఉంటుంది. మీ యొక్క శక్తి మేరకు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ముందుండాలని పెద్దలు ఎంపీ గారిని, పెద్దలు ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నాను. మరి ఇప్పుడు కార్యక్రమాన్ని అభిమానించే నాయకుడు మీకు అందరికీ తెలుసు, పిసిసి సభ్యులు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తెలంగాణ సభ్యులు మైసిగండి సీనన్నగా పేరుండే మీరు అందరూ అభిమానించే శ్రీనివాస్ గౌడ్ గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కిషన్ అన్న గారు, అదేవిధంగా ఈరోజు పదవి అంటే ఈ రోజుకు చివరి రోజు జడ్పీటీసీ అంటే రాజకీయాలలో పదవులకు ఎప్పుడు చివరి కాదు, ఆయన చేసే పదవి చివరి. మళ్ళీ రాబో రోజుల్లో ప్రజల అభిమానంతో పార్టీ ఆశీస్సులతోటి మళ్ళీ మంచి పదవికి రావడానికి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న ప్రభాకర్ రెడ్డి అన్న గారు, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పెద్దలు మల్లురవి గారు, అదేవిధంగా పెద్దలు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నరసింహ గారు, మాజీ జడ్పీ శ్రీనివాస్ రెడ్డి గారు, పిసిసి మెంబర్ మధుసూదన్ రెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసిన ప్రభాకర్ రెడ్డి అన్న కుటుంబ సభ్యులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తాం. ప్రజాసేవ చేయడానికి ఒక మనిషి తమకున్న బిజినెస్లు కానీ ఆర్థికమైన అంశాలు కూడా పక్కకెట్టి నిత్యం ప్రజల్లో ఉన్నట్టయితే ప్రజలు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. ఎందుకంటే అంతకుముందు కూడా జెడ్పీటీసీ కొద్ది ఓట్లతో డైటెట్ అయితే తర్వాత కోర్టు నుంచి కూడా జెడ్పీటీసీ తీసుకొని వచ్చిన తర్వాత కూడా ఆ యొక్క పదవిలా నేను చాలా రోజులు ఉండకుండా మళ్ళీ ఎలక్షన్లో మళ్ళీ పోటీ చేసి మీ అందరి అభిమానంతో జెడ్పీటీసీ అయి 5 సంవత్సరాలు విజయవంతంగా మీ మధ్యన ఉంటూ తనకు వచ్చిన జడ్పీటీసీ పదవిని ప్రజల కోసమే పనిచేసే విధంగా మార్చుకుంటూ ఎక్కడ కూడా తన స్వార్థానికి ఉపయోగించుకోకుండా ఈ 5 సంవత్సరాలు పనిచేసినటువంటి ప్రభాకర్ రెడ్డి అన్నకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో నాకు ఒకటి చిన్నది గుర్తున్నది అంశం చెప్తా ఉన్నాను. 2003, 2004 సంవత్సరంలో చారగొండ నుంచి కల్వకుర్తి అప్పుడు కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే, అప్పుడు ఎమ్మెల్యేగా నిలవడానికి ప్రయత్నిస్తున్న సందర్భంలో పాదయాత్ర చేస్తుంటే మల్లురవి గారు ఒకటే మాట చెప్పారు, ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ చారగొండ నుంచి కల్వకుర్తి వస్తుంటే ఎర్రటి ఎండలో నడుచుకుంటూ ఆ రోజు మల్లురవి గారు ఏమన్నారంటే, ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ వస్తే మళ్ళీ ఎప్పుడు కూడా మనం ఈ పదవి నుంచి పోము, అధికారం నుంచి పోమంటే 2004 నుంచి దాదాపు 2014 వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఎందుకంటే పార్టీని నమ్ముకున్న నాయకుడు, ప్రజలను నమ్ముకున్న నాయకుడు ఎప్పుడు కూడా ఓడిపోడు, మోసపోడు, వెనుకబడని మల్లురవి గారే మనకు ఉదాహరణని సభంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు నుంచి కూడా 2008 సంవత్సరంలో ఆయన పిసిసి అధ్యక్ష పదవి అనౌన్స్ అయితే ఢిల్లీలో ఉన్న సందర్భంలో చివరి నిమిషంలో ఆ పిసిసి పదవి మిస్ అయితే కూడా తర్వాత పార్టీని పట్టుకొని, పార్టీ నాయకులను పట్టుకొని, కార్యకర్తలను పట్టుకొని ఆపద సాపదల్లో కూడా మనకు ఉన్నట్టు ఉన్నటువంటి మల్లురవి గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ గారికి ఈ మాడుగుల మండలం నుంచి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ విజయంలో, ఈ మెజార్టీలో కరుణ కిషన్ రెడ్డి అన్న కానీ, ప్రభాకర్ రెడ్డి అన్న కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, కాంగ్రెస్ శ్రేణులు, ఎన్ఎస్సీ కానీ, యూత్ కాంగ్రెస్ అందరూ కూడా పోరాట పట్టుతో ఈ రోజు మాడుగులో కాంగ్రెస్ పార్టీ కంచుకోట కల్వకుర్తికి, ఈ కల్వకుర్తి నియోజకవర్గం అంటేనే ఈ పార్లమెంటు కంచుకోట అనే విధంగా మొన్నటికి మొన్న ఎమ్మెల్యే కంటే ఎక్కువ కూడా ఎంపీకి మన పెద్ద ఎత్తున దాదాపు 12,000 మెజార్టీ ఇచ్చి ఎంపీ మల్లురవి గారిని గెలిపించుకున్నందుకు మనకి ఈ రోజు ఒక ప్రారంభోత్సవానికి ఎట్లా వచ్చిందో రాబోయే రోజులు కూడా మన నియోజకవర్గానికి, మన గ్రామాలకు, మన మండలాలకు పెద్దలు కసిరెడ్డి నారాయణ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిధులు తెచ్చి మన విలువలు పెంచే విధంగా, మళ్ళీ మన వాళ్ళందరూ కూడా స్థానిక సంస్థలు గెలిచే విధంగా వాళ్ళంతా కూడా మనకు సహకారం అందిస్తారని సభగా తెలియజేస్తుంటూ, ప్రభాకర్ అన్న కుటుంబ సభ్యుల్లో కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు తమ టైం అంతా కుటుంబాన్ని ఇవ్వకుండా ప్రజల కోసం ఇచ్చి అప్పుడప్పుడు ఆ కుటుంబ సభ్యులు ఏమైనా ఇబ్బంది పెట్టినట్టయితే ఈ యొక్క ఉపన్యాసం ఇక్కడ ఉన్న పెద్దల ఆశీర్వాదంతో అవన్నీ క్షమించాలని ఆ కుటుంబ సభ్యులు కోరుకుంటూ, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి మండల కాంగ్రెస్ అంతా అండదండ ఉండాలని, రాబోయే రోజుల్లో మంచి పదవుల్లో ఉండాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.